హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. టైం వేస్ట్ చేసుకోకుండా నేరుగా టాపిక్లోకి వెళ్దాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి, మనము లాంగ్ వీడియోస్ చేస్తే ఎక్కువ యూజ్ ఉంటుందా, స్మాల్ వీడియోస్ చేస్తే, స్మాల్ వీడియోస్ అంటే షార్ట్స్ వీడియోస్ చేస్తే ఎక్కువ ఉంటుందా? అలాగే స్మాల్ అని ఎందుకన్నానంటే చిన్న రెండు నిమిషాలు మూడు నిమిషాల వీడియోస్ చేస్తే ఎక్కువ ఉంటుందా? అసలు మనం చేసే వీడియో ఎన్ని నిమిషాలు అనేది ఉండాలి అనేది మెయిన్ పాయింట్. ఈ విషయంలో చాలామంది కొత్త క్రియేటర్స్కి చాలా అపోహలు అనేవి ఉండొచ్చు. ఇన్ని నిమిషాలు ఉండాలి, షార్ట్స్ ఎక్కువ చేస్తే ఇలా, లాంగ్ వీడియోస్ ఇలా అని చెప్పేసి మంచి పరిష్కారం అయితే, మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఓకేనా? తప్పకుండా చివరి వరకు ఉండి వినడానికి ట్రై చేయండి. మనము మోనో అయిన తర్వాత ఎనిమిది నిమిషాలు అనేది వీడియో ఉంటే, మోనోటైజేషన్ అయిన తర్వాత ఎనిమిది నిమిషాలు కనుక వీడియో ఉంటే మల్టిప్లై యాడ్స్ అనేవి వస్తాయి. అది నార్మల్గా అందరికీ మోనో అయిన వాళ్ళకి ఎక్కువగా ఎనిమిది నిమిషాలు అనేది ఉండాలి ఏదైనా వీడియో చేస్తే. ఎందుకంటే మల్టీ మన వీడియోస్కి ఎన్ని ఎన్ని యాడ్స్ వస్తే అంత ఇన్కమ్ మనకు వచ్చినట్టు లెక్క. వితౌట్ యాడ్ వ్యూస్ వచ్చినా మనకు యూజ్ ఉండదు. యాడ్తోనే మనకు డబ్బులు వచ్చేది. ఒక క్రియేటర్కి యూట్యూబ్ డబ్బులు ఇచ్చేది ఎప్పుడంటే మన వీడియోస్ మీద యాడ్స్ ప్లే అయినప్పుడు. అర్థమైంది కదా? ఆ మోనో అయితే కనుక ఎనిమిది నిమిషాల వీడియో అనేది పక్కాగా ఉండాలి. కొత్త క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం ఐదు నిమిషాలన్న వీడియో ఉండేలాగా చూసుకోండి. దేనికి అంటే మనకు మీరు రెండు మూడు నిమిషాల వీడియో కనుక చేస్తే ఈ రెండు మూడు నిమిషాల లాంగ్ వీడియో కొన్నిసార్లు షార్ట్స్లో కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే షార్ట్స్ టైం పెంచేశాడు, మీకు తెలిసిందే. షార్ట్స్లో కూడా వెళ్ళిపోవచ్చు. లేదు రెండు మూడు నిమిషాల వీడియో లాంగ్ వీడియోలో అయినా సరే ఉన్నా కానీ అది ఎన్ని వ్యూస్ తెచ్చుకున్నా కానీ పదివేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అన్ని వ్యూస్ తెచ్చుకున్నా కానీ వీడియో డ్యూరేషన్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు వాచ్ టైం అనేది తక్కువ యాడ్ అయింది. మనకు ఫోర్ కే తొందరగా కంప్లీట్ కావాలంటే ఏం చేయాలి? మనం మన వ్యూ మన వీడియోస్ని ఎక్కువగా వేరే వాళ్ళు చూసేలాగా చూడాలి. అదే మెయిన్ పాయింట్. సో మీరు కొత్త క్రియేటర్స్ అయితే కనీసం ఐదు నిమిషాలు, నాలుగు నుంచి ఆరు ఏడు మీ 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 కంటెంట్ని బట్టి, మీ బౌండరీస్ని బట్టి మీరు ఎంతవరకు చేయగలరో కనీసం నాలుగైదు నిమిషాలు తగ్గకుండా ఉండేలా చూసుకోండి. ఓకేనా? అదేవిధంగా షార్ట్స్ ఇంపార్టెంటా, లా లాంగ్ వీడియోస్ ఇంపార్టెంటా? సెకండ్ పాయింట్, షార్ట్స్ అనేవి అంతకుముందు యూట్యూబ్ అనేది లాంగ్ వీడియోస్కి ప్లాట్ఫాము. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ టిక్టాక్ కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత, టిక్టాక్ మన దేశంలో లేదు కానీ ఇతర దేశాల్లో నడుస్తుంది, యూట్యూబ్ కూడా ఇతర దేశాల్లో ఉంది. సో యూట్యూబ్ వాడు ఏం చేసినా కానీ మన దేశం కోసం మాత్రమే అని కాదు, అన్ని దేశాలు కలిపి చేస్తాడు. సో షార్ట్స్ ఇతర ప్లాట్ఫామ్స్ ఇన్స్టాగ్రాము, ట్విట్టర్, టిక్టాకు, ఫేస్బుక్ వీటన్నిటిలో ఇప్పుడు వేటి హవా నడుస్తుంది? షార్ట్స్ ఎక్కువగా ఉన్న ప్లాట్ఫామ్సే హవా నడుస్తూ ఉంది. సో యూట్యూబ్ వాడు కూడా ఏం చేశాడంటే, నేను కూడా ట్రెండింగ్లో భా ట్రెండ్లో భాగం అవ్వాలి, నా ప్లాట్ఫామ్ నేటి యువతకి తగ్గట్టు నా ప్లాట్ఫామ్ కూడా ఉండాలి అని చెప్పేసి వీడియోస్ని షార్ట్ వీడియోస్ని లాంగ్ వీడియోస్ ఒకటి షార్ట్స్కు మళ్ళీ మార్చేశాడు. సో ఆ లా షార్ట్స్ కూడా తెచ్చాడు కాబట్టి మనము ఏ చిన్న షార్ట్స్ వీడియో పెట్టినా కానీ అది వెంటనే వ్యూస్ ఇచ్చేస్తాడు. ఎందుకంటే మిగతా ప్లాట్ఫామ్స్కి కూడా.